Hello healthy people, welcome to Mindful Cooking. ఈరోజు మన కిచెన్లో క్రిస్పీగా కమ్మగా నోరూరించే క్యాబేజ్ పకోడీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని రెండే రెండు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మరి ఇంత క్రిస్పీగా ఇంత టేస్టీగా ఉండే క్యాబేజ్ పకోడీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. నేను ఇక్కడ పావు కేజీ క్యాబేజ్ని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసి తీసుకుంటున్నాను. మనం కప్స్లో కనుక చూసుకున్నట్టయితే ఈ క్యాబేజీ తరుగు 3 కప్పుల దాకా ఉంటుంది. ఈ క్యాబేజీ తరుగులో హాఫ్ కప్ శనగపిండి, హాఫ్ కప్ జొన్నపిండి వేయండి. జొన్నపిండి వేస్తే వచ్చే క్రిస్పీనెస్ టేస్ట్ బియ్యపిండి వేస్తే రాదని గుర్తుంచుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేత్తో క్యాబేజ్ని ఇలా గట్టిగా పిండుతూ 5 నిమిషాలు కలిపారంటే క్యాబేజ్ నుండి నీళ్ళూరి పిండి ఇలా కాస్త తడిగా తయారవుతుంది. ఈ స్టేజ్లో పిండిలో 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసి పిండిని వీలైనంత గట్టిగా కలుపుకోండి. పిండిని ఎంత గట్టిగా కలిపితే పకోడీలు అంత క్రిస్పీగా వస్తాయి. మీకు ఒకవేళ పిండి కాస్త పల్చగా అయిందనిపిస్తే 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి లేదంటే జొన్న పిండిని వేసుకొని కలపండి. చూడండి, పిండి ఇలా గట్టిగా కలుపుకున్న వెంటనే పకోడీల్ని వేసేసుకోవాలి. మీరు పిండిని అలానే వదిలేశారంటే క్యాబేజ్ నుండి నీళ్ళూరి పిండి పల్చగా అయిపోతుంది. ఇప్పుడు లేట్ చేయకుండా స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని బాగా వేడి చేయండి. ఆయిల్ బాగా వేడయ్యాకే ఇందులోకి మనం ఉల్లిపాయ పకోడీ ఎలా వేసుకుంటామో అదే విధంగా పిండిని చిన్న గోలి సైజు ఉండలుగా బొటన్ వేలుతో గిల్లుతూ పకోడీల్ని వేసుకోండి. నూనెలో వేశాక పకోడీల్ని ఒక 2 నిమిషాల పాటు అలానే వదిలేయండి. 2 నిమిషాల తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి గంటెతో నెమ్మదిగా ఒకసారి కలపండి. ఇప్పుడు పకోడీలని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, పకోడీలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒకసారి ఎప్పుడు చేసుకునే ఆనియన్ పకోడీ కాకుండా ఇలా క్యాబేజ్ పకోడీ ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కుదురుతాయి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్, షేర్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి.